హలో అండి, welcome back to my channel. దేవీ నవరాత్రులు అయ్యాక మాకైతే నైవేద్యం పెట్టుకుంటారండి. అంటే భవానీ మాల వేసుకున్నారు కదా, భవానీ మాల వేసుకుని కొండకెళ్ళి వచ్చాక నైవేద్యం అయితే పెడతామన్నమాట. ఇంకా నేను ప్రతి ఇయర్ నైవేద్యం అయితే పెడతానండి. నవరాత్రుల్లో సంవత్సరానికి ఒక్కసారి నైవేద్యం పెడతాను. చాలామంది ఏంటంటే ఉగాది కానీ తర్వాత దీపావళి కానీ పెడుతూ ఉంటారు. కానీ నేనైతే నవరాత్రులులో పెడతానన్నమాట. నవరాత్రులు అయిపోయాక కొండకెళ్ళి వచ్చేసాక భవానీలు అప్పుడైతే నైవేద్యం పెట్టాలి. ఇంట్లో కోడిని కోసి నైవేద్యం పెట్టుకున్నాక అప్పుడు మిగిలిన అప్పటి నుంచి ఇంట్లో నాన్ వెజ్ వండాలన్నమాట. అప్పుడు దాకా ఇంట్లో నాన్ వెజ్ వండకూడదు. ఇంకా మాకు నైవేద్యం వచ్చేసరికి నూటొక్క బూరితో నైవేద్యం పెడతానండి. అంటే అందరూ ఇలా పెట్టరు, లెక్క ఉండకుండా మామూలుగా పొంగు బూరెలని ఆ విధంగా పెడతారు. పప్పు బూరెలు నూటొక్క బూరు నైవేద్యం పెట్టాలి. మా ఆయన గారు ఫస్ట్ టైం భవానీ మాల వేసుకున్నప్పుడు, పెళ్ళి కాకముందు ఫస్ట్ టైం భవానీ మాల వేసుకున్నారు ఆయన. అప్పుడు మా అత్తయ్య గారు నూటొక్క బూరుతోనే నైవేద్యం పెట్టారంటండి. ఇంకా అదే కంటిన్యూగా నేను అలాగే చేస్తాను. ఇంకా బూరెల ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. అమ్మ అక్క వేస్తున్నారు. పిండి ఇలాగ ఈ విధంగా నీటిలో వేసి అది కానీ తేలితే అప్పుడు మనకి బూరెలు పిండి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు అనమాట. మినప్పిండి వరిపిండి కలిపి పర్ఫెక్ట్గా ఆ పిండి రెడీ అయ్యిందంటే కొంచెం వాటర్లో వేసుకుని అప్పుడు ఆ పిండి తేలితే అది బూరెల పిండి రెడీ అయినట్టు అనమాట. అప్పుడు కొంచెం నూనె కాగిందో లేదో కొంచెం ఒక చిన్నది వేసి చూసి ఇంక బూరెలు అయితే రెడీ చేస్తున్నారు. బూరెలు చేయడం అయితే ఒక పెద్ద ఆర్ట్ అనే చెప్పాలండి. ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి, అప్పుడే బూరెలు పర్ఫెక్ట్ అండ్ అందంగా వస్తాయంట. ఇంకా బూరెలు అయితే నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదండి. ఎప్పుడు అమ్మ లేకపోతే అత్తయ్య గారు వేస్తారు బూరెలు అయితేను. నేను బూరెలన్నా ఇయర్లో ఇది ఒక్కసారి బూరెలు వేయించుతాను. నేను నూట ఒక్క బూరెలు కదండి, ఇంకా అన్ని మినపప్పు కేజీ, శనగ శనగపప్పు కేజీ, బెల్లం కేజీ, అన్నీ కేజీ కేజీ తెప్పించుకున్నాను. ఇంకా పర్ఫెక్ట్గా కరెక్ట్గా అలా సరిపోయినాయి అనమాట అన్నీ కూడాని. ఈ విధంగా అనమాట అండి. ఇంకో చూసారా, టూ ఫింగర్స్ అనమాట. అంటే చూపుడు వేరు మధ్య వేలుతో లోనకి పెట్టి తీస్తున్నారు. అలా తీసి అలా వేయాలంట. అలా వేస్తే అది పర్ఫెక్ట్గా బూరి రౌండ్గా వస్తుందన్నమాట. ఏ కొంచెం తేడా వచ్చినా సరే బూరి చీదేయడం లేకపోతే ఇడిపోవడం లాంటివి జరుగుతుంది అనమాట. ఒక్కసారి పిండి తేడాగా కలిపితే గనక ఇంకా పిండి అంతా వేస్ట్ అనమాట, ఒక్క బూరు కూడా రాదు. అందుకనే పాపం టెన్షన్ పడితేనే అమ్మ వేసింది. ఎప్పుడు వేసినా పర్ఫెక్ట్గా బాగానే వస్తాయిలేండి అమ్మ వేసినప్పుడు. ఇంకా ఏమో ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ అనుకుంటూ వేసింది. ఇంకోండి ఇలా వచ్చినాయి అనమాట. చెప్పాలంటే చాలా బాగానే వచ్చినాయి. మీడియం సైజు, మరీ పెద్ద సైజు కాదు, అలాగని మరీ చిన్న సైజు కాదు, మీడియం సైజులో వేయమని చెప్పాను. ఇంక ఈ విధంగా అయితే వేస్తున్నారనమాట.
బాగానే వచ్చిందండి కలరు. కొంచెం ఇలాగా బూరి కలర్ రావడానికి కొంచెం బెల్లం పొడి కలిపారు పిండిలో. పిండిలో కొంచెం బెల్లం పొడి కానీ కలుపుకుంటే అంట ఇగో ఈ విధంగా గోల్డెన్ కలర్లో వస్తాయి అన్నమాట. చూడడానికి ఇంకొంచెం రౌండ్గా భలే వచ్చినాయి కదా, ఫుల్ కలర్గా వచ్చినాయి. ఇంకా మార్నింగ్ మార్నింగే అన్నీ పూర్ణమైతే అమ్మాళ్ళ ఇంటికాడే చేసేసాం రాత్ర. చేసేసి ఉండలు చుట్టు పెట్టేసుకుంటామండి. రాత్రి తలస్నానం చేసేసి ఉండలు చుట్టేసి పక్కన పెట్టేసుకుంటాము. మార్నింగ్ లెగిసాక అప్పుడు బూరెలు వేస్తామన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇంకా అలాగే చేస్తున్నాము. ఇంక ఈ సంవత్సరం కూడా ఇంకా అలాగే చేసాం. పూర్ణం ఉడకబెట్టేసుకుని నైటే ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుకుని మార్నింగ్ లేసాక అప్పుడు బూరెలు వేస్తామన్నమాట. ఇంకో అమ్మవారికి బూరెలు అయితే అమ్మ అక్క సిద్ధం చేస్తున్నారు. ఇంకా నేను వచ్చేసేసరికి అమ్మవారిని అలంకరిస్తున్నాను అనమాట. ఇక్కడ మనకు నైవేద్యంలో మా సైడ్ అయితే అసలు ఎటువంటి ఫొటోస్ కానీ ఎటువంటి విగ్రహాలు కానీ ఏం పెట్టరండి. ఎక్కడైతే నేను అమ్మవారి పీఠాన్ని పెట్టానో, నవరాత్రులు చేసుకున్నప్పుడు అమ్మవారి పీఠాన్ని ఇక్కడే కదా పెట్టానో, ఆ ప్లేస్లోనే గోడకి పసుపు రాసి రౌండ్ కానీ ఆ పక్కన చూసారా అదే ఆయనేమో పోతురాజు అనమాట. ఆ విధంగా వేసుకుని కుంకుమ బొట్లు పెట్టి అక్కడ కొంచెం నేల మీద పసుపు రాసి బొట్లు పెట్టాలి. ఈవిడే అమ్మవారు. ఎవరంటే మన గ్రా పైలమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, అమ్మోరు తల్లి, ఇంకా నూటొక్క దేవతలు ఆ స్వరూపాల్లో ఆవిడికి నైవేద్యం పెట్టాలన్నమాట. ఎటువంటి ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ నైవేద్యంలో పెట్టరు. మా సైడ్ అంతా కూడా ఇలాగే పెడతారనమాట. ఈ విధంగా కింద కూడా పసుపు రాసేసుకుని ముగ్గు పెట్టుకోవాలి. ఈ విధ ఏపాకులు పువ్వులు అంతే. ఇంకా ఏపాకులతోని పువ్వులతో డెకరేషన్ చేయాలి. నేనే మామూలుగా డెకరేషన్ ఓ అది ఇది ఎడతానే ఉంటానంటే మా అక్క అయితే ఇంకా ఎక్కువ అండి నా మీద ఇంకా ఎక్కువగా డెకరేషన్ చేస్తూ ఉంటుంది. వేపాకులు ఆ పువ్వులు ఇంకా అలాగా పెట్టేస్తుంది అనమాట. మెల్లోనేమో పసుపు తాడు కట్టాలి. ఆ పసుపు తాడుకి ఆ విధంగా డెకరేషన్ కడుతుంది. అరిటాకు చూసారండి, నా అంత ఉందన్నమాట, పొడవైన అరిటాకు. ఎందుకంటే నూట ఒక్క బూరెలు ఎట్టాలి కదా, చిన్నాకైతే సరిపోదు కాబట్టి పెద్ద అట్టాకు కావాలి. ఇంకా మాది విలేజ్ కాబట్టి ఇంకా అట్టాకులకి గట్ట ఎక్కడ లోటు ఉండదు. చక్క పక్కనే ఉంది చెట్టు, వెళ్ళి కోసుకొచ్చేసి ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యాన్ని సిద్ధం చేస్తున్నాను. అమ్మవారి నైవేద్యం వచ్చేసరికి ఇంకా నూటొక్క బూరి కూడా అమ్మవారికి పెట్టేయాలండి. ఆకు మీద ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే స్వీట్ పెట్టాలన్నమాట. అందుకుని చలివిడి, చలివిడి తర్వాత పానకం, బండారు నీళ్ళు అంటే పసుపు నీళ్ళు, తర్వాత వడపప్పు. ఫస్ట్ నైవేద్యం ఎప్పుడు పెట్టుకున్నా సరే ఫస్ట్ ఆకు మీద ఇవే పెట్టాలండి, విస్తరాకు మీద ఇవి పెట్టాలి. చలివిడి, వడపప్పు, పానకం, పసుపు నీళ్ళు పెట్టేసిన తర్వాత ఇంకా అప్పుడు ఇంకా బూరెలు పెడుతున్నాను అనమాట. మొత్తం నూటొక్క బూరి లెక్క పెట్టుకోవాలండి కరెక్ట్గాని. మా అక్క అయితే లెక్క పెట్టేసి నీట్గా అందంగా మంచిగా వచ్చిన బూరెలు నూటొక్క బూరి పెట్టేసి ఇంకా ఆ బూరినంతా కూడా ఇలా పెట్టేసుకోవాలన్నమాట విస్తరాకులోని. మనకి ఈ బూరెలు వచ్చేసరికి ఏంటంటే నూటొక్క బూరి ఎలా ఎందుకు పెడతారంటే అంట నూటొక్క దేవతలు అంటారు కదండి, నూటొక్క అమ్మవార్లు అంటారు. అలా నూటొక్క అమ్మవారికి ఒక్కొక్క బూరు చొప్పున నూటొక్క బూరి నైవేద్యము పెట్టాలంట.
మామూలుగా అయితే ఈ విధంగా నూటొక్క బూరి నైవేద్యము అన్ని చోట్ల పెట్టరండి. కొంతమందికి ఆనమాయిల ప్రకారం వెళ్తూ ఉంటుంది. నేను చెప్పాను కదా, మా అత్తయ్య గారు ఫస్ట్ టైం మా బా మా ఆయన గారు భవానీ మాల వేసుకున్నప్పుడు ఈ విధంగా పెట్టారంట. ఇంకా తర్వాత ఆనమాయి తప్పించడం ఎందుకని ఇంకా నేను కూడా ఇదే ఇదే విధంగా పెడుతున్నాను. తర్వాత వచ్చేసరికి నిండు నిండు కుండ అన్నం అనమాట. అంటే ఆ అన్నం అసలు దేని ఎవరికి తీయకూడదు, అన్నం ఉడికింది ఉడికినట్టు తెచ్చేసి ఇంకా కుండ అంతా కూడా అమ్మవారికి పెట్టేయాలి. ఇలా మూడు మూడు భాగాలుగా చేసి అప్పుడు దాని మీద పెట్టాలన్నమాట. ఈ నైవేద్యం ప్రాసెస్ కూడానండి ఒక్కొక్క చోటన ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా. మనం పెద్దవాళ్ళని అడిగి పెట్టుకోవాలి. సంవత్సరానికి ఒక్కసారన్నా ఇంట్లో నైవేద్యం పెట్టుకోవాలంటండి. మనం కోడిని కోసి పెట్టుకోవడం, కోడిని కోయకుండా పెట్టుకోవడం అది మన ఇష్టము, ఏం పర్లేదు. కొంతమంది ఉత్తు పొంగుబూరు నైవేద్యం పెట్టుకుంటారు, ముద్దపప్పు వండి ఉత్తు పొ పొంగుపూర నైవేద్యం పెట్టుకుంటారు, అలా కూడా పెట్టుకోవచ్చు. ఏదో కొంతమంది ఏమో చల్ది నైవేద్యం అంటారు. అంటే చల్దన్నాన్ని రాత్రే వండేసి పెరుగు పెట్టిన పెరుగు పెట్టితే పెట్టి తర్వాత దాని మీద బెల్లం ముక్కెట్టి అది పొద్దున్నే నైవేద్యం కింద పెడతారు. చల్ది నైవేద్యం అంటారండి, అది కూడా చాలా మంచిది, అలా కూడా పెట్టుకోవచ్చు. మొత్తం మీద ఎవ్రీ ఇయర్లో అంటే మనకి ఇయర్లో ఒక్కసారన్నా ఇంట్లో నైవేద్యం అనేది పెట్టాలంట. అమ్మవారికి సంబంధించి, మన గ్రామ దేవతకు సంబంధించి నైవేద్యం అనేది పెట్టాలంటండి. వచ్చి స్వీకరిస్తారంట అమ్మవార్లు ఈ విధంగా అనమాట. తర్వాత పప్పు తెలగపిండి అండి, పప్పు తెలగపిండి మునగాకు వేసి మిక్సింగ్ చేసిన పప్పు అనమాట. కంపల్సరీ నైవేద్యంలో ఆ పప్పుని పెడతాము. మామూలుగా అయితే ముద్దపప్పు కూడా పెడుతూ ఉంటారు, నేనైతే ఎప్పుడూ కూడా ఆ పప్పే పెడతాము. ఇంకా నైవేద్యానికి అంతా ప్రిపేర్ చేసేసి నైవేద్యం అయితే పెట్టేసుకున్నామండి. పెట్టేసాక ఇంకా టిఫిన్కి గారెలు వేస్తుంది. ఎలాగో కోడిని కోసుకున్నాం కదా, నాన్ వెజ్ చికెన్ కూరలో గారెలు బాగుంటాయని చెప్పి మా అక్క గారెలు అయితే ప్రిపేర్ చేస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చినాయో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఫుల్ రౌండ్గా వచ్చి భలే వచ్చినాయి గారెలు అయితేను. గారెలు అయితే వేస్తుంది అనమాట. ఇంక నేను నైవేద్యం పెట్టేసుకుని ఇదిగోండి ఇంకా చాకలావిడ వచ్చేసి ఇవన్నీ తీసుకెళ్ళిపోతారు. బూరెలు అయితేనండి నూట ఒక్క బూరెలు కదా, ఈ నూట ఒక్క బూరెల్లో చాకలావిడికి ఐదు ఐదు బూరెలని పది బూరెలని ఇచ్చి మిగిలినవి ఊర్లో వాళ్ళకి పంచిపెట్టుకోవచ్చు, ఈదిలో వాళ్ళకి. మిగిలిన అన్నము పప్పు ఆ పానకం అంతా కూడా చాకలావిడే తీసుకెళ్ళాలండి. ఇంకా అన్నము కట్ట మనం యూజ్ చేయకూడదు అనమాట ఇంట్లో. సరే మరి ఉంటా, బాయ్ బాయ్.